శ్రావణి.
అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం కస్తూరిబాయి ఆశ్రమంలో battula Balaramakrishna గారి లక్ష్మి వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. దీంట్లో మొదటి బహుమతి గెలిచిన వారికి 8 గ్రాములు, రెండో బహుమతి గెలిచిన వారికి 5 గ్రాములు, మూడో బహుమతి గెలిచిన వారికి 3 గ్రాములు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. పోటీలో పాల్గొన్న వారందరికీ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. జై janasena.
భగీరథుని పుత్రుడు రఘువు, రఘువు పుత్రుడు హజుడు, అజుని పుత్రుడు దశరథుడు, దశరథుని పుత్రుడు శ్రీరామచంద్రుడు. అంత సంపద కలిగి శుభోజయంగా ఆ సీతా శ్రీరాముడు ఎలవేళ ఆయు ఆరోగ్యములు మణి మాణిక్యములు పాడి పంటలు ఇచ్చి చల్లగా రక్షించాలని కోరి మంత్రి గారిని కోరి మరీ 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 ప్రార్థిస్తున్నాను. అయ్యా.
మరి అలాగే ఎవరి బ్లాక్లో వాళ్ళే ఉండాలని, మరి మీ ఇంకో వ్యక్తి కనిపించిన సో మీ యొక్క పేరు నుండి తీసివేయబడుతుంది. దయచేసి గమనించాలి. ఇక్కడ ముగ్గులు వేసే
జై janasena. ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా janasena పార్టీ వారు శ్రీ battula Balaramakrishna గారు మన ఎమ్మెల్యే అభ్యర్థి చాలా కోలాహలంగా ఈ ముగ్గుల పోటీ అరేంజ్ చేయటం జరిగింది. ఈ ముగ్గుల పోటీ యొక్క ప్రతిస్పందన చూస్తుంటే సంక్రాంతి పండుగ ఈరోజే వచ్చేసినట్టుగా ఉంది. విశేషంగా సోదరీమణులంతా ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొని చక్కటి ముగ్గులు, చక్కటి రంగవల్లులు తీర్చిదిద్దారు. నేను మొత్తం ముగ్గులన్నీ చూశాను. ప్రతి ముగ్గు కూడా ఫస్ట్ ప్రైజ్ గెలుచుకునేలాగా ఈ సోదరీమణులందరూ కూడా మరి ముగ్గులు వేయటం జరిగింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయము. janasena వారు ఏ కార్యక్రమం నిర్వహించినా నభూతో నభవిష్యతి అన్నట్లుగా ఏర్పాటు అవుతుంది. అందుచేత మరి ఇంతటి విశేష స్పందన కలిగినటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన janasena ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ battula Balaramakrishna గారిని గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా, అఖండ మెజారిటీని ఇవ్వవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై janasena, జై జై janasena, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
హలో
janasena తెలుగుదేశం ఐక్యత వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం కస్తూర్బా ఆశ్రమంలో ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది.
హలో
battula Balaramakrishna గారు, శ్రీమతి వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ముగ్గుల పోటీకి అశేషమైన స్పందన లభించడం చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడ సుమారుగా 200 మంది పార్టిసిపేట్ చేశారు. ఇంకొక 50 మంది వెయిటింగ్ లిస్ట్లో కూడా ఉన్నారు. వీళ్ళ కళను చూపించడానికి ఇదొక ఒక స్టేజ్లా భావించి బలరామకృష్ణ గారు ఈ ఏదైతే కార్యక్రమం చేపట్టారో తను అందరికీ కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
హలో మధ్యలో తప్పుకోవాలండి
అదేవిధంగా ఇక్కడ గెలిచిన ముగ్గురికి కూడా మొదటి బహుమతి 8 గ్రాముల బంగారం, రెండవ బహుమతి 5 గ్రాముల బంగారం, మూడవ బహుమతి 3 గ్రాముల బంగారం ఇవ్వడం జరుగుతుంది.
మన. హలో, దయచేసి ఫోటోగ్రాఫర్లు ఎక్కడున్నా సరే ముగ్గులన్నీ ఫోటో తీయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అంటే ఇక్కడ గెలుపుకి ఓటమికి సంబంధం లేకుండా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఒక బహుమతిని ఇవ్వాలనుకుంటున్నారు.
హలో, దయచేసి పక్కకు వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అది ఈ విధంగా గెలుపుకి ఓటమికి కూడా ఎటువంటి భేదం లేదనేది ప్రజలకు చూపించబోతా ఉన్నారు.
చెప్పండి అమ్మ, మీరు బయట మధ్యలో రావాలి వస్తున్నారు, పర్సంటేజ్ వస్తున్నారు.
యువతకి మహిళలకి కూడా పెద్దపీఠం వేయాలన్నది janasena పార్టీ ముఖ్య ఉద్దేశం.
దయచేసి అందరూ గమనించి సహకరించి కొంచెం పక్కకు వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అదేవిధంగా మహిళలు రాజకీయాల్లోనే కాదు, సంస్కృతి సాంప్రదాయాల్లోనే కాదు,
హలో,
ఎదిరించడంలోనే కాదు, ప్రేమను పంచడంలో కూడా వారిని మించిన వారెవరూ ఉండరని janasena ప్రభుత్వం గట్టిగా నమ్ముతుంది.
దయచేసి అందరూ గమనించగలరు, బ్లాక్ నుండి బయటకు వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మనకి వీళ్ళు వేసినటువంటి ముగ్గులు నిర్ణయించడానికి మన న్యాయ నిర్ణేతలు అందరూ పరిశీలించి ముందుకు వస్తున్నది.
బలరామకృష్ణ గారు కూడా అందరికీ కూడా సమన్యాయంగా ఉండాలని చూస్తారు. మహిళలైనా మగవారైనా ఎవరైనా కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలని ఆయన మోటో మనం ఎప్పుడు తెలుసున్నదే.
దయచేసి సహకరించాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను.
ఈ విధంగా ఈ పార్టీని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
అలాగే ఇక్కడ వేసిన ఈ ప్రతి ఒక్క వీర మహిళలందరూ కూడా వేసిన ప్రతి ముగ్గుని వాళ్ళ janasena పార్టీ మీద ఉన్న వాళ్ళ ప్రేమని ముగ్గు రూపంలో చూపించారు. రేపు అన్న రోజు వీరందరూ కూడా ఓటు రూపంలో చూపిస్తానని అందరికీ తెలియజేశారు. Thank you.
నమస్కారం అండి. janasena పార్టీ నుంచి battula బలరామకృష్ణ గారు, battula వెంకటలక్ష్మి గారు, అలాగే పవన్ కుమార్ గారు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. మా సీతానగరం మండలం, రాజనగరం మండలం, కోరుకొండ మండలం, ఈ మూడు మండలాలకి మేము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ ముగ్గుల పోటీకి ఇచ్చేసినటువంటి అందరూ కూడా పార్టిసిపేట్ అందంగా బాగా చేస్తున్నారండి. మంచి రెస్పాన్స్, మంచి ఆదరణ బాగా వచ్చిందండి. అలాగే దీనికి బలరామకృష్ణ గారికి, వెంకటలక్ష్మి గారికి, అలాగే పవన్ కుమార్ గారికి కూడా అండి ధన్యవాదాలు. అందరూ కూడా అండి ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారండి. ఇలాగే అందరూ కూడా అండి. ఇప్పుడు ఫస్ట్ బహుమతి అండి 8 గ్రాముల బంగారం, సెకండ్ బహుమతి 5 గ్రాముల బంగారం, మూడో బహుమతి 3 గ్రాముల బంగారం అండి. అలాగే ప్రోత్సాహక బహుమతులు అండి, మామూలుగా ఆర్ట్ బాక్సులు ఇచ్చడం, నిరుత్సాహపడకుండా అందరికీ కూడా అండి ఆర్ట్ బాక్సులు ఇప్పించడం జరుగుతుందండి. అలాగే ఇదే సంవత్సరం మీరు ఇలాగే ఈ 2024లో అండి ఎలాగే ముగ్గుల పోటీలు జరిగిందో అలాగే వచ్చే సంవత్సరం మన battula బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అయ్యి మళ్ళీ ఇదే స్పేస్లో కూడా అండి ఆయన ఇక్కడే నిర్వహించి మంచి ఘనంగా చేస్తారని అందరికీ కూడా అండి ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. janasena శివండి.
A Sravani Purushottapatnam. Eeda Shailaja. M Prabhavati Sriramanagaram. M Prabhavati Sriramanagaram. Number 2 G Lakshmi Bhavani. Bhavani Devi.
ఇంటర్వ్యూలో అన్ని.
రాజానగర్ నియోజకవర్గం సీతానగరం మండలం. నా పేరు మట్ట వెంకటేశ్వరరావు. ఈరోజు సీతానగరం మండలం గ్రామంలో మన battula బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో కస్తూర్బాయి గాంధీ ఆశ్రమంలో ముగ్గుల పోటీ జరుగుతుంది. ఈ ముగ్గుల పోటీకి పురుషోత్తపట్నం గ్రామం నుంచి 24 గ్రామాల మిర్తిపాడు వరకు కూడా ప్రతి గ్రామం నుంచి కూడా మహిళలు వాళ్ళ ప్రతిభ చూపించుకుంటాకే ముగ్గుల పోటీకి ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామ గ్రామం నుంచి వచ్చారు. అలాగే battula బలరామకృష్ణ గారు ఏ కార్యక్రమం చేసినా సరే నెంబర్ 1 స్థాయిలో ముందుకు తీసుకెళ్తాం. ఆయనకి పార్టీలో జాయిన్ అయిన కాంచి కూడా మంచి అలవాటు ఉంది. ఈ రోజు కూడా ఇంత ముగ్గుల పోటీ పెట్టారంటే ఫస్ట్ ప్రైజు 8 గ్రాములు బంగారం, సెకండ్ ప్రైజు 5 గ్రాములు బంగారం, థర్డ్ ప్రైజు 3 గ్రాములు బంగారం గిఫ్ట్గా ఇస్తున్నారు. అలాగే battula బలరామకృష్ణ గారికి రాబోయే రోజుల్లో janasena పార్టీ తరపున రాజనగర్ నియోజకవర్గం టికెట్ ఇస్తారు. అలాగే ఘన విజయంతో సాధిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై janasena, జై జై janasena.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.